అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 35వ భాగం. రచయిత వనజ గారు. ఇంకేముందిరా నీ లైఫ్లో? ఇష్టపడి దక్కించుకున్న అమ్మాయి కోసం ఒక యుద్ధమే చేసి గెలుచుకొని అనుక్షణం బాధ పెడుతున్నావు. మనిషివేనంట్రా నువ్వు? ఛీ, ఫస్ట్ టైం నీ ఫ్రెండ్ అయినందుకు సిగ్గుపడుతున్నా. ఇలా ఆడదాన్ని బాధ పెట్టే నువ్వు బాగుపడవురా. జానకిరా అభిని, జానకిరా తను. నువ్వు పిచ్చిగా ప్రేమించిన జానకిరా. నువ్వు పక్కన లేకపోయినా నీతో లేకపోయినా చచ్చిపోతుంది అభి అని కశ్యప్ అనగానే అభి ఇటువైపు తిరిగి ఫాస్ట్గా వచ్చి కశ్యప్ని హక్ చేసుకొని నాతో ఉండి నా పక్కనే ఉంటేనే చచ్చిపోతుందిరా పిచ్చిది అని కళ్ళకి నీళ్లు పెట్టుకునేసరికి షాక్ అవ్వడం కశ్యప్ పనైంది. అభి అలా అనగానే కశ్యప్కి అసలు అభి ఏమన్నాడో కూడా అర్థం కాలేదు. అభి అన్న మాటలు ఒకసారి మైండ్లోకి వెళ్ళి రీకలెక్ట్ చేసుకుని మళ్ళీ గుర్తుకు చేసుకునేసరికి ఆ మాటల్లో అర్థం ఏమిటో బోధపడి అభిని వదిలేసి తన మొహాన్ని చూశాడు కశ్యప్. అభి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని పూడుకుపోయిన గొంతుతో కశ్యప్ అంటూ ఉంటే, నిజం రా నిజం, 8 నెలలుగా నా మనసులో దాచుకున్న నిజం. నువ్వంటున్నావే నేను లేకపోతే శవంలాగా ఉంది అని, అదే నేను పక్కనుంటే అది నిజంగా చచ్చిపోతుందిరా అని అభి తల చేత్తో కొట్టుకునేసరికి కశ్యప్కి చుట్టూ ప్రపంచం అంతా డార్క్ అయినట్లుగా అనిపించింది. 2 అడుగులు దూరం పోయిన అభి దగ్గరకు వెళ్ళి భుజం మీద చెయ్యేసి మళ్ళీ తన వైపుకు తిప్పుకొని, అసలేంట్రా ఇదంతా, ఏం జరిగిందో క్లియర్గా చెప్పరా అని కశ్యప్ అడిగేసరికి జానకి గురించి తెలిసిన నిజం చెప్పేశాడు అభి. అంటే అభి జానకికి ఇక మాట్లాడడానికి గొంతు రావడం లేదు కశ్యప్కి. నేను పుట్టడం వల్ల మమ్మీ చావు అంచుల వరకు వెళ్ళింది, ఇప్పుడు నా ఫ్యూచర్ ఏమవుతుందో అని మళ్ళీ డాడీ చావు దగ్గరలో పడ్డాడు. నన్నే నమ్ముకుని నాతోనే జీవితాంతం బ్రతకాలని వచ్చిన నా జానకిని నా వల్ల చంపేసుకోమంటావురా అని అడిగాడు అభి. కశ్యప్ అలాగే చూస్తూ ఉండిపోయాడు అభి వైపు. అసలు నీకు ఎవరు చెప్పారు అభి ఇదంతా అని డౌట్గా అడిగాడు. నా పుట్టుక వల్ల ఇన్ని అనర్థాలు జరిగాయిరా, నాకున్న జాతకం ప్రకారం నన్ను పెళ్లి చేసుకున్న భార్య చనిపోతుందంటారా అని అభి జీరబోయిన గొంతుతో అంటూ గాయత్రి అత్తయ్య సుబ్బు మామ చెప్పారా అన్నాడు అభి. అంతే, కశ్యప్కి అసలు విషయం ఏంటో అర్థమైపోయింది. అభి కాలర్ పట్టుకుని, నిజం చెప్పు, నీకు మీ మామయ్య అత్తమ్మ ఎలాంటి వాళ్ళో తెలియదా? వాళ్ళు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేసి నీ భార్య నువ్వే శిక్షిస్తావా? నువ్వే మానసికంగా హింసిస్తావా? గర్భవతి అని కూడా చూడవారా అని కశ్యప్ అడుగుతూ ఉంటే అతని చేతులు విడిపించుకొని, ఆ ఇంట్లో పుట్టినప్పటి నుంచి వాళ్ళని చూసిన నాకు తెలియదారా వాళ్ళ స్వభావాలు ఏంటో? వాళ్ళు ఎలా చెప్పినా ఇదే నిజంరా, ఇదే నిజం. నాతో పాటు నా పక్కనే ఉంటే జానకి చచ్చిపోతుందిరా, నిజంరా. వాళ్ళు చెప్పింది నేనేం నమ్మడం లేదు. నిజంగా నా కళ్ళ ముందర సాక్ష్యాలతో సహా కనిపించేసరికి నమ్మక తప్పలేదు. అసలు ఒకసారి గుర్తుందా, నువ్వు నేను జానకి గుడికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది? ఇంకోసారి మన ఇంట్లో హాల్లో కూర్చున్నప్పుడు జానకి మీద షాన్లియర్ పడిపోలేదా? మరోసారి కార్ యాక్సిడెంట్, ఇవన్నీ వాస్తవాలుగా కనిపించి నా వల్ల జానకి ప్రమాదం పొంచి ఉందని నాకు పదే పదే గుర్తుకు చేస్తూ ఉంటే దాని పక్కనే ఎలా బ్రతుకున్నామంటావురా? నన్ను ఎలా ఉండమంటావు? నా ప్రాణం నా సర్వస్వం అనుకున్నా తన ప్రాణాలే నేను పక్కన ఉన్నప్పుడు పోతుంటే ఇంకా నేనుండి ఏం లాభం రా? అందుకే ఒక భర్త ఒక భార్యను ఎన్ని మాటలు అనకూడదో అన్ని మాటలు అన్నాన్రా.
అప్పుడైనా అది నా నుంచి దూరంగా వెళ్ళిపోతుందని. కానీ అది డైవర్స్ మీద సంతకాలు పెట్టమన్నా, తాలిబొట్టు లాగేసుకున్న, ఈ నోటితో అనకూడని మాటలన్నీ అన్నా కూడా పిచ్చిది అంతగా భరించింది. నేనేం ఇచ్చానురా దానికి? ప్రేమించి వాళ్ళ అమ్మ నాన్నను కూడా దూరం చేసి పట్టుబట్టి పెళ్లి చేసుకుని ఇంటికి తెచ్చుకున్నాను. ఒక్క సంవత్సరం అయినా మనస్ఫూర్తిగా సంతోషంగా ఉన్నామా మేము? కష్టాలు తప్ప దానికి ఏమీ ఇవ్వలేదు. అయినా ఇన్ని చేస్తున్నా ఎందుకురా నా వెంటే ఉంది? ఇన్ని తిడుతున్నా కూడా ఎందుకు నాతోనే తిరుగుతుంది? వద్దన్నా ఇన్ని తిడుతున్నా నువ్వంటున్నావే నేను అనే మాటలకు చచ్చిపోతుందని. అది చచ్చిపోతుంటే జానకిని అన్న ప్రతి ఒక్క చిన్న మాటకి ఈ గుండె ముక్కలయ్యేది, ఈ ప్రాణం 100 సార్లు చచ్చి బ్రతికేది. ఏంటి అది తప్పు చేసిందా? దాని కడుపులో ఉన్న బిడ్డకి నేను తండ్రిని కాదా? ఇలా అన్నప్పుడు ఎలా అనిపించేదో తెలుసా నాకు? కత్తితో నాకు నేనే పొడుచుకొని చచ్చిపోవాలన్నంత కోపం వచ్చేదిరా. అసలు తప్పు చేయడం ఏంట్రా? మనసులో నన్ను పెట్టుకుని 3 నెలలు నన్ను వెనకాల తిప్పుకొని కూడా కనీసం దాని లిటిల్ ఫింగర్ కూడా నన్ను ముట్టుకొనిచ్చేదే కాదు. అలాంటిది పెళ్ళయ్యాక ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అలా అయ్యింది అన్నానంటే నాకు ఇంతకన్నా పాపం ఏముంటుంది? ఎందుకు అనాలి ఇలానే అనిపించింది. అంటే ఇలా అన్నా కనీసం సెల్ఫ్ రెస్పెక్ట్తో నా నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. దూరం నుంచైనా దాన్ని నా బిడ్డను చూసుకుంటానన్నా అది నేను ఎన్ని మాటలన్నా సరే పడుతుందే తప్ప నా నుంచి దూరంగా వెళ్ళడం లేదు. ఎందుకురా? అప్పుడు వెళ్ళింది కానీ మళ్ళీ నీ ద్వారానో తను అనుకుంటేనో కలిసాం. మళ్ళీ అప్పుడు కూడా ఆఫీస్లో కూడా అందరి ముందు అనుక్షణం అనుకోని మాటలన్నీ అంటున్నా కూడా అలానే భరించింది కదరా పిచ్చిది. అయినా నేను అనే మాటలను ఎలా భరిస్తోందిరా? నాకు అదే అర్థం కావడం లేదు. ఏం చేస్తే అది బ్రతుకుతుందిరా? కనీసం జానకి కడుపులో పెరుగుతున్న నా బిడ్డని ముట్టుకోవడానికి కూడా నాకు ధైర్యం సరిపోయేది కాదు. చేయి పంపు దగ్గరకు తీసుకెళ్ళినా మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా చేసినప్పుడు ప్రాణం పోతే బావుండు, గుండె మెలిపెడుతున్నట్టుగా అనిపించేదిరా. ఇలాంటి జీవితం అవసరమా నాకు? పెళ్లి చేసుకున్న దాన్ని బాధ పెడుతూ నా బిడ్డ టచ్ని కూడా ఫీల్ అవ్వకుండా ఇంకెందుకురా నేను బ్రతికి అంటూ కోపంతో బాధతో కింద పెదవి లోపలికి పెట్టి కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేశాడు అభి. అది నా లవ్ ఓకే చేయకముందే నిన్ను అన్నయ్య అని పిలిచింది. నువ్వు చెప్పిన మాట వింటుంది కదరా, ఏం చెప్తే అది నా నుంచి దూరంగా వెళ్ళిపోయి అది ప్రాణాలతో సంతోషంగా ఉంటుందని అడిగాడు అభి. ఎప్పుడో మైండ్ పనిచేయడం ఆగిపోయిన కశ్యప్ ఏమని సమాధానం చెప్పగలడు? ఉన్నన్ని రోజులు జానకి ఉంటే అభితో ఉంటుంది, లేదంటే చచ్చిపోతుంది. కానీ ఎన్ని మాటలన్నా వదిలి ఉండగలదా అనుకుంటూ వీళ్ళతోనే ఎందుకు దేవుడా ఇలా ఆడుకుంటున్నావు నువ్వు అని కశ్యప్ ఆలోచిస్తూ ఉంటే అభి మాత్రం పిచ్చోడిలా విశాలమైన ప్రదేశంలో జానకి అంటూ అరుస్తూనే ఉన్నాడు. అతని కళ్ళు ఎడతెరిపి లేని వర్షంలాగా కన్నీళ్లు కారుస్తూనే ఉన్నాయి. మరి ఇప్పుడు జానకిని ఏం చేస్తావు అభి అని భయంతో అడిగాడు కశ్యప్. ఏం చేయాలో నాకు ఇప్పుడే బాగా తెలిసింది. ఏంటి? జానకి దగ్గర నేనుంటే తనకి ప్రమాదం కదా, అదే నేను లేకపోతే? అభి హహా భయపడకు కశ్యప్, చచ్చిపోన్లే, నేనే తనకి దూరంగా వెళ్ళిపోతా నవ్వుతూ కన్నీళ్లతో చెప్పాడు అభి. అంటే భయం ప్లస్ ఆశ్చర్యంతో అడిగాడు కశ్యప్. ఒక ఆడది ఒంటరిగా కనిపిస్తే ఎన్నో మాటలంటూ వంకర బుద్ధితో చూసే సమాజంలో ఉన్నాంరా మనం. ఇంకా బిడ్డ తల్లి అంటే ఇంకా చులకనగా చూస్తారు.
అందుకే నా అమ్మ నాన్నని తనకి అమ్మ నాన్నని చేసి దూరంగా వెళ్ళిపోతాను. నాకంటే చాలా బాగా చూసుకోగలదు కదా జానకి అమ్మా నాన్నలని. నీ అన్నగా నువ్వు తన పక్కనే ఉంటావు కదా ఎల్లప్పుడూ. అన్నయ్యగా నేను ఉంటాను, కానీ అభి భర్తగా నీ బిడ్డకి నాన్నగా నువ్వు వద్దా? అంతమంది బంధాల మధ్య నేను లేకుంటే ఏం అవదులే కశ్యప్. అంటే అభి ఇప్పుడు జానకిని ఏం చేస్తావు? తీసుకెళ్లి మన ఇంట్లో వదిలిపెట్టి అమ్మా నాన్నలకు అప్పగించి మీ కోడలిక మీదట మీతోనే ఉంటుందని చెప్తాను. మరి నువ్వు? ఇన్ని రోజులు నా జానకి ఎలా ఉందో నేను కూడా ఎక్కడ నా ఉనికి కూడా తెలియని ప్లేస్లో దూరంగా వెళ్ళిపోతాను. అభి చెప్తున్న మాటలు వింటుంటే కశ్యప్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది. కానీ బాగా ఆలోచించే ఒక నిర్ణయానికి వచ్చాడు అభి. నాదొక చిన్న సలహా. ఏంటి? అంకుల్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది కదా, ఈ సిచ్యువేషన్లో నువ్వు ఇలా చేస్తే అంకుల్ ప్రాణాలకే ప్రమాదం. అయినో, అందుకే నువ్వు జానకి కలిసే ఇంటికి వెళ్ళండి. అంకుల్ హెల్త్ కొంచెం సెట్ అయ్యాక అప్పుడు చూద్దాం. నో కశ్యప్, అప్పుడు ఇంకా అసలు వెళ్ళలేనేమో. రోజు రోజుకి పెరుగుతున్న నా బిడ్డ కూడా నా బలహీనత అయిపోతుంది జానకితో పాటు. అందుకే ఇప్పుడే వెళ్ళిపోతాను. వద్దు అభి ప్లీజ్, ఇప్పటి వరకు నీ సొంత నిర్ణయం తీసుకుని అందరినీ బాధ పెట్టావు. కొన్ని రోజులు అయితే జానకి కూడా బిడ్డ మీద ప్రేమ పెంచుకుంటుంది, అంకుల్ ఆంటీకి అలవాటు పడుతుంది. అప్పటి వరకు నువ్వు తనతోనే ఉండాలి, ఉంటున్నావు. ఒక్కసారి ఆలోచించు అని తెగేసి చెప్పాడు కశ్యప్. ఆలోచించి అది కూడా నిజమే అనిపించింది అభికి. నిజమే, ఇప్పుడు తనని వదిలి వెళ్ళిపోతే ఇంకా డిప్రెస్ అయిపోతుంది. కొన్ని రోజులు బేబీ మీద ఫ్యామిలీ మీద ఎంగేజ్ చేస్తే నన్ను ఈజీగా మర్చిపోతుంది అని అనుకుంటూ సరే అని తలూపాడు అభి. సరే అని తలూపినట్టు కాదు, జానకితో మరీ అంత రూడ్గా ఉండకు, కొంచెం కూల్గా ఉండటానికే ట్రై చేయి. తనతో పాటు బేబీ కూడా హెల్దీగా ఉంటుంది. ఇలా అయినా వాళ్ళని దగ్గర చేయాలని కశ్యప్ ప్లాన్. మళ్ళీ బుద్ధిగా తలూపాడు అభి. సరే పద, నేను ఇంటికి వెళ్తాను, నువ్వు వెళ్ళి జానకిని ఇంటికి తీసుకొని వచ్చేయ్. అమ్మా. ఏంటమ్మా? ఒక చెవి సైడ్కి పెట్టి అన్నాడు కశ్యప్. అరే రా, నేను ఇంటికి వెళ్తాను, నువ్వు జానకి మనుని మన ఇంటికి తీసుకుని వచ్చేయ్. అంత లేదమ్మా, నీ భార్యను నువ్వే వెళ్ళి తెచ్చుకో, ఎవరిటై వాళ్ళే కట్టుకోవాలి. రే ఇప్పుడు ఇంటికి రమ్మంటే కొడుతుందేమోరా అమాయకంగా అన్నాడు అభి. ఆహా, నువ్వు అన్ని మాటలు అంటున్నప్పుడు భయం వేయలేదా కొడుతుందని? అప్పుడు అంటే ఎలాగైనా నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని ఏవేవో ధైర్యంగా అనేశాను, కానీ ఇప్పుడు నిజంగా కొడుతుందేమోరా. కొడితే కొట్టించుకో, పద లేట్ అవుతుందని అభికి షర్ట్ పై బటన్ పెడుతూ చెప్పాడు కశ్యప్. అంటూ ఒక అడుగు ముందుకు వేయగానే, చూడభి, ఇప్పుడు మేమందరం ముందున్నా నీవు జానకితో నార్మల్గా ఉండాలి, మళ్ళీ తనను బాధ పెట్టే మాటలు అనకూడదు అని అంటూ ఒట్టు వేయించుకున్నాడు కశ్యప్ అభిని వెనక్కి లాగి మరి. దానికి కూడా ఆ అంటూ ఆగునింతని చెప్తూ వెళ్లి కార్ సీట్లో వెనక్కి వాలి కూర్చున్నాడు అభి. డ్రైవింగ్ కూర్చున్న కశ్యప్, ఇప్పటి వరకు నువ్వు చేసిన దానికి you should pay for everything Abhi అనుకుని కార్ తన ఇంటికి పోనిచ్చాడు. సోఫాలో టెన్షన్ గా కూర్చున్న జానకిని చూస్తూ, వదినా అన్నయ్యకి ఏం అవ్వలేదు, జస్ట్ చిన్న దెబ్బేగా తగిలింది, నువ్వేం కంగారు పడకంటూ జ్యూస్ గ్లాస్ అందించింది మను. అయినా జానకి ఏం మాట్లాడకపోయేసరికి మను పక్కన కూర్చొని సైలెంట్ గా ఉంది.
ఎందుకు నేను ఇంకా ఇంకా వీక్ అయిపోతున్నాను? అభి విషయంలో ఇలా ఉంటే నా బిడ్డ ఏమవుతాడని అనుకుంటుందే గాని ఎన్నిసార్లు బ్రెయిన్ వాష్ చేసుకున్నా మళ్ళీ అభి మీద ఎనలేని ప్రేమ, కోపం శూన్యం అని తనకి కూడా తెలియని సత్యం. ఈసారి గట్టిగా నిర్ణయించుకుని అభి కోసం వీక్ అవ్వకుండా అలాగే కూర్చొని కళ్ళు మూసుకుంది జానకి. సోఫా ఆనుకుని ఆగిన కార్ దిగకుండా కశ్యప్ నువ్వే వెళ్ళి జానకిని తీసుకురారా, ఇంటి వరకు వచ్చా కదా, మన ఇంటికి ఇద్దరం ఒకే కార్లో వెళ్దాంలే అని బెట్టుగా అన్నాడు అభి. ఆహా అచ్చా పదరా అని అభిని లాక్కెళ్లాడు కశ్యప్. లోపలికి అడుగుల శబ్దం విని మను లేస్తే తెలుస్తున్నా కూడా అలాగే పడుకుని ఉంది జానకి. అభిని చూస్తూ వెళ్ళు అని ముందుకు దొబ్బాడు కశ్యప్. అడుగులు తత్తరపడుతూ జానకి ముందు నిలబడితే మళ్ళీ ఏమంటాడో అని భయపడుతూ మాన్సి నోరు తెరవబోయేలోపే ఉష్ అని మనుని పక్కకు లాగి కాసేపు నాలాగే నువ్వు కూడా ప్రేక్షక పాత్ర పోషించవే తల్లి అని చెప్పాడు కశ్యప్. అని రాని దగ్గు దగ్గాడు అభి. మళ్ళీ ఏమనడానికి వచ్చాడు అని అభి ప్రెజెన్స్ వచ్చాడని తెలియచెప్తున్నా కళ్ళు తెరవలేదు జానకి. క్యూట్ గా ఫేస్ పెట్టి జానకి పలకడలేదన్నట్లుగా వెనుతిరిగి కశ్యప్నే చూశాడు అభి. కానివ్వు అంటూ చేయి చాపాడు కశ్యప్. ఓయ్ అన్నాడు అభి. ముఖం అటువైపు తిప్పుకుంది జానకి. జానకి ముందు మోకాళ్ళ మీద కూర్చొని జానకిని చూస్తూ నాన్నకి హెల్త్ బాలేదు, హార్ట్ స్ట్రోక్, నువ్వు ఇల్లు వదిలి వెళ్ళగానే వచ్చింది. మళ్ళీ మొన్న కూడా ఆయన మన కోసం తన హెల్త్ మీదకి తెచ్చుకున్నాడు. మళ్ళీ మనల్ని కలిపి చూస్తే కానీ ఆయన హ్యాపీగా ఉండడు. మన ఇంటికి వెళ్దాం రా జానకి అన్నాడు అభి. పదాలు స్పష్టంగా వస్తున్నా గొంతు మాత్రం వణుకుతోంది అభికి. నాన్నలాంటి మామయ్య గారికి హెల్త్ బాలేదన్నప్పుడే పైకి లేచిన జానకి అభి వైపే చూస్తూ ఉంది. పదా వెళ్దాం అంటుందేమో అని భ్రమపడిన అభి ఉత్సాహంగా పైకి లేచేసరికి ఎవరిని ఎక్కడికి రమ్మంటున్నారు అభి గారు? నిన్నే, మన ఇంటికే. జానకి. ఓ, ఈ జానకి ఎవరు? మన ఏంటి? అసలు మీరెవరు? నేనెవరు? మీకు నేనేమవుతాను? జానకి అడిగే వాటిని అభి షాక్ అవుతుంటే కశ్యప్ జానకి లా పాయింట్లకి మౌనంగా వింటున్నాడు. కానీ మను మాత్రం జానకి క్వశ్చన్లకి విజిల్ వేయబోయి తన నోటికి కశ్యప్ అరచేయికి పళ్ళని దింపేసింది. చెప్పండి సార్, నేను ఎవరినని మీ ఇంటికి రావాలి? మీరేమవుతారు నాకు? నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రా కాదు అని మీరే చాలాసార్లు అన్నారే. పోనీ తాళి కట్టిన భర్తనా? నా మెడలో తాళి లేదే, ఇంకెలా నన్ను మీ ఇంటికి రమ్మంటున్నారు సార్? ఓహో, వన్ నైట్ స్టాండ్. ఇంకా జానకి మాట పూర్తవకముందే అభి చెయ్యి జానకి చెంపకి ఇంచు దూరంలోనే ఆగిపోయింది. అభి కొట్టబోయాడని తెలిసి కూడా కొంచెం కూడా కళ్ళు మూసుకోకుండా బెదరకుండా అలాగే నిలబడి ఉంది జానకి. కానీ అభి కంట్రోల్ చేసుకుంటూ తన చెయ్యిని జానకి చెంపకి ఇంచు దూరంలో ఆపుతూ ఏమనాలో తెలియక జానకి అడిగేది కరెక్టే అని తెలుసు, తను ఎందుకు అలా అంటుందో తెలుసు, కానీ ఏం చెప్తాడో ఏం చెప్పగలడు అభి? అందుకే ఆ చేతిని కొట్టడానికి తీసుకొచ్చి అలాగే హోల్డ్ చేసి పాకెట్లో పెట్టుకున్నాడు. తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ మనం నిజాలు మాట్లాడుకుంటే అభి ఇప్పుడు ఎందుకు కోపడాలి? తన అన్న మాటలే కదా జానకి అన్నది, కొత్తగా ఏమైనా అనిందా? ఇన్ని నెలలు ఏ మాటలైతే తను అన్నాడో అవే జానకి నోటి నుండి ఈసారి వచ్చేసరికి అభి కంట్రోల్ చేసుకోలేకపోయాడు. అసలు ఆ మాటలు వినడానికి కూడా అభికి నచ్చడం లేదు, అందుకే సైలెంట్ గా ఉన్నాడు. జానకి నవ్వుతూ, ఇప్పుడు చెయ్యెత్తారే, ఇది కూడా మీకు ఏ అధికారం ఉందని నా మీద చెయ్యెత్తారు సార్ చెప్పండి? జీతం ఇస్తున్న ఎంప్లాయ్ అయితే కొట్టేదానికి మీకు రైట్స్ లేవు, పోనీ ఇంకేదైనా రైట్స్ ఉన్నాయా కొట్టడానికి నన్ను? అట్లీస్ట్ నా మీద చెయ్యెత్తడానికైనా మీకు ఏ అధికారం ఉంది సార్ అని ప్రశ్నించేసరికి మారు మాట్లాడకుండా పిడికిల్లో తాళిని బంధించి బయటకు తీసి జానకి ఇంకా ఏదో అనేలోపే తన మెడలో మూడు ముళ్ళు వేసేశాడు అభి. సీతారాములకి ప్రతి ఏడు కళ్యాణం జరుగుతుంది. మరి ఈ జానకి రాములకి జరగడంలో తప్పులేదుగా. అలా జరిగినంత మాత్రాన వాళ్ళు విడిపోయినట్టు కాదు, మళ్ళీ అనేక సార్లు కలుసుకున్నట్టు. ఒక్క క్షణం అక్కడున్న ముగ్గురు మైండ్ బ్లాక్ అయిపోయిందంటే అబద్ధం కాదేమో. కశ్యప్ అయితే కొంచెం తేరుకుంటూ మంచి పని చేశాడు అభి అన్నట్లు చూస్తుంటే రెండు చేతులు నోటికి అడ్డు పెట్టుకుని మరి షాక్ అయిపోయింది మను. జానకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, కొయ్య పారిపోయింది. ఒకసారి తన ఇష్టమేంటో అసలు తన అభిప్రాయం ఏంటో తెలుసుకోకుండా ఇంటికి తీసుకెళ్లిపోయాడు. ఇంకోసారి తన మాట ఏంటో కూడా వినకుండా లేనిపోని నిందలు వేసి బయటకు గెంటేశాడు. మరి ఇప్పుడు కూడా తన ప్రమేయం లేకుండానే రెండోసారి మూడు ముళ్ళు పడేసరికి జానకి ఆలోచన మాత్రం ఏమై ఉంటుంది? అసలు ఆలోచించే శక్తే కోల్పోయింది జానకి. క్షణాల్లో జరిగిన దానికి షాక్ అవుతూ ఉంటే రెండు చేతులు ముందుకు పెట్టి తన బలం కొద్దీ అభిని వెనక్కి నెట్టింది జానకి. ఇప్పుడు తమరు ఏమవుతారు నాకు అని అడిగాడు అభి సీరియస్గా. సమాధానం లేదు కదా జానకి దగ్గర చెప్పడానికి, అందుకే మౌనం దాల్చింది. ఇప్పుడు నా ఇంటికి రావడానికి మీకు అన్ని అధికారాలు అన్ని హోదాలు ఉన్నట్లే అనుకుంటున్నాను, ఇప్పుడైనా వస్తావా అన్నాడు అభి ఇంకొంచెం రెట్టించిన స్వరంతో. తనకిప్పుడు వెళ్ళాలా, అక్కడే ఉండాలా, ఎక్కడ వెళ్ళిపోవాలో కూడా అర్థం కాలేదు. ఒకప్పుడు తనే లాగేసుకున్నాడు, ఇప్పుడు తనే మళ్ళీ మెడలో మూడు ముళ్ళు వేశాడు అని అనుకుంటూనే ఆ తాలిబొట్టుని తన పిడికిట్లో దాచేసింది జానకి. మరోసారి అడిగాడు అభి, ఇప్పుడు వెళ్దామా మన ఇంటికి అని. కానీ జానకి మౌనంగా ఉంటుంది తప్ప నోరు విప్పదని అర్థమయ్యేసరికి తనే జానకి చెయ్యందుకుని బయటకు తీసుకెళ్లాడు. ఆ అడుగులు కాస్త మాంగళ్యధారణ తర్వాత పడే 7 అడుగులు కాగా కశ్యప్ కూడా మనుని తీసుకుని అభి వెనకాలే వెళ్ళాడు. ఇల్లు లాక్ చేసి రెండు జంటలు రెండు కార్లు అయోధ్యకి పయనమయ్యారు. దాదాపు అర కిలోమీటర్ నుండి తన నిలయం కనిపిస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉంది జానకి. విండోల నుంచి దగ్గరికి వెళ్లే కొద్దీ తన గుండె చప్పుడు తనకే వినిపిస్తూ ఉంటే ఇప్పుడు తన అత్తమామలను ఎలా ఫేస్ చేయగలను, ఎందుకు వెళ్ళిపోయావా అమ్మ అంటే ఏం చెప్పగలను అనుకుంటూ గుండెని చేత్తో పట్టుకుని ఉంది జానకి. కానీ గేటు ముందరి కారు వచ్చేసరికి అయోధ్య అన్న పేరుని జానకి చూస్తూ ఉంటే తనకు తెలియకుండానే కళ్ళలో నీళ్లు నిండుకున్నాయి. అది అబ్జర్వ్ చేసిన అభి గేర్ మారుస్తూనే జానకి చేతిని పట్టుకుని గట్టిగా ప్రెస్ చేసి వదిలాడు. నాతో పాటే వస్తున్నావు, నేనే తీసుకొస్తున్నాను అన్నట్లుగా కార్ పోర్టికోలో ఆపి జానకిని దింపి వాకిలి ముందు నిలబడ్డాడు జానకితో కలిపిన అభిరామ్. ఏదో కార్ సౌండ్ అయిందని కాకుండా జానకి వచ్చిందేమో అన్న చిన్న డౌట్తో కౌసల్య గుమ్మంలోకి వచ్చి చూసేసరికి జానకి రాములు కనిపించి ఆమెకు అంతులేని సంతోషాన్ని ఇచ్చారు. అది ఒక ఎత్తైతే పెరిగిన జానకి బంప్ తనకి తన ఇంటికి వారసత్వాన్ని తెస్తున్నాడు అన్న సంతోషం ఇంకో ఎత్తు. మాటలు రాకపోతుంటే చేత్తోనే హాల్లో కూర్చున్న ధనంజయ్ గారిని రండి అని పిలుస్తూ చెప్పింది ఆనందంగా కౌసల్య. సో ధనంజయ్ ప్రసాద్ కూడా జానకిని చూసి నిజంగా తన కన్న కూతురిని చూసినంత హ్యాపీగా ఫీల్ అవుతూ లోపలికి రండమ్మా, అక్కడే ఉన్నారేంటని ఆప్యాయంగా పిలిచాడు. కానీ అప్పటికే జానకి ముభావంగా ఉన్నట్లు సైలెంట్ గా ఉన్న తన కళ్ళు మాత్రం ఆనందం బాధ రెండు పోటీ పడుతూ ఉన్నాయి. మీరుండండి, ఇలా ఉత్తినే లోపలికి రమ్మంటున్నారేంటి అని అంటూ హడావిడి చేసేస్తూ ఎర్రనీళ్ళ కోసం కౌసల్య వంటింట్లోకి పరుగులు తీస్తే హాల్లో ఏదో జరుగుతోందని గ్రహించి గదిలో నుండి వచ్చారు కన్నింగ్ గాయి ఆంటీ ఫ్యామిలీ. అక్కడ గుమ్మం ముందు నిలిచిన జానకి అభిలను చూసి గట్టి షాక్నే తగిలింది ఆ దుష్టపు ఫ్యామిలీకి. అయినా బెదరకుండా ఏం ఎరగనట్టు కిందకొచ్చి, అన్నయ్య నేను చూస్తోంది నిజమేనా లేక నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయా అని అంది గాయి ఆంటీ నటన పండించేస్తూ. నువ్వు చేసే మోసం నీ కళ్ళు చేయడం లేదులే, అంతా నిజమే అంటూ ధనంజయ్ విసుగ్గా అంటే రాని నవ్వుని పూయించింది పెదవుల మీద. సుబ్బు అంకుల్ అండ్ జాను పాప రియాక్షన్ ఇన్కమింగ్ అప్డేట్. ఎర్ర నీళ్లతో నిలబడిన కౌసల్య కశ్యప్ పక్కనున్న అమ్మాయిని డౌట్ గా చూస్తుంటే అది ఆంటీ మరేమో అని కశ్యప్ సిగ్గుపడుతూ మగ చిలక పలుకులు పలుకుతూ ఉంటే, నువ్వు ఉండరా, అమ్మాయి చక్కగా ఉంది, మంచి జోడు నీకు అంటూ జానకికి ఇటువైపున్న మనుని కశ్యప్ పక్కకు తెచ్చి బాగున్నారా అని మనఃపూర్వకంగా చెప్పి జానకికి అభికి కలిపి ఎర్రనీళ్ళు తీసింది. లోపలికి రండమ్మా అని కౌసల్య అన్నా కూడా జానకికి ఏదో తెలియని ఇబ్బందిగా ఉంటే అభిని ఆమె భుజం చుట్టూ ఒక చెయ్యి ఇంకో చెయ్యి జానకి చేత్తో కలిపి బంప్ మీద నిలిపి ఇద్దరి అడుగులు ఒకటిగా మళ్ళీ గృహప్రవేశం చేశారు జానకి అభిరామ్. జానకి మనసు ఉప్పొంగేలోపు అభి చూపు కన్నింగ్ ఫ్యామిలీని తాకగా వాళ్ళ హావభావాలు క్షణంలో మార్చుకుంటూ వింత చూపులు చూశారు కన్నింగ్ కుటుంబం. జాను కూర్చో, ఇప్పటికే అలసిపోయావు, మమ్మీ తన కోసం జ్యూస్ తీసుకొని రావా అని అభి అంటుంటే జానకి ఆశ్చర్యంతో నోరు తెరుచుకునే ప్రక్రియని కష్టంగా ఆపుకుంటూ హా అని గుడ్లు బయటకు వచ్చేలాగా చూస్తుంటే ఆమెకే కన్ను కొట్టుడు గిఫ్ట్గా ఇచ్చాడు అభి. కథ కొనసాగుతుంది. మరి అభి మనసులో ఏముందో కశ్యప్కి బాగా తెలిసిపోయింది. కానీ పాపం ఇంకా మనుకి జానకికే తెలియదు. మరి జానకికి అభి ఇదంతా కావాలని చేస్తున్నాడని, తను తన బిడ్డల ఆరోగ్యం కోసమే చేస్తున్నాడని తెలుసుకుంటుందా? మరో పక్క అభికి ఈ గాయి సుబ్బులు చెప్పింది నిజమేనా, లేక వీళ్ళని విడదీయాలని ఇలా కావాలనే అబద్ధం చెప్పారా? మరి ఏ విషయమైంది? ఇప్పుడు కశ్యప్ కూడా తెలిసింది కాబట్టి అతను నిజమేంటో కనిపెడతాడా లేదా, లేక ఇదే నిజమా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.